హాయ్ అండి, అందరికీ నమస్కారం. Nallis chicks and రోస్టర్స్కి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో తెలంగాణ స్టేట్లోని BHADRACHALAM టౌన్ నుంచి BHARGHAV గారు పంపించారండి. ఇది తెలంగాణ స్టేట్లోని BHADRACHALAM టౌన్ నుంచి BHARGHAV గారు అయితే ఈ వీడియోని పంపించారు. ఈ వీడియోలో మీకు మంచి క్వాలిటీ గల ఒక 3 పుంజులు అయితే అమ్మకానికి పెట్టారండి. ఈ పుంజుల యొక్క రంగులు వచ్చేసి ఒకటేమో డేగ అని చెప్తున్నారు, ఇది పెట్టమారు పుంజు అండి, డేగ పెట్టమారుగా చెప్తున్నారు. ఇక మిగతా రెండు వచ్చేసి సీతువాలుగా చెప్తున్నారండి. రెండు పుంజులు సీతువాలండి, ఒకటేమో డేగ పెట్టమారు, మొత్తం 3 పుంజులు ఇవి. ఇవి మంచి క్వాలిటీ అలాగే మంచి ఆరోగ్యమైన పుంజులు చెప్తున్నారు. ఈ పుంజుల యొక్క వివరాల్లోకి వెళ్తే కనుక నేను యావరేజ్ చెప్తానండి. అంటే 3 పుంజుల యొక్క యావరేజ్ వివరాలు చెప్తాను. ఎత్తు వచ్చేసి 21 నుంచి 22 వరకు ఉంటాయని చెప్తున్నారండి. అంటే 3 పుంజుల యొక్క యావరేజ్ అండి ఇది. ఎత్తు వచ్చేసి 21 నుంచి 22 వరకు ఉంటాయని చెప్తున్నారు. 21 to 22 బిలోగా వీటికి హైట్ ఉంటాయని చెప్తున్నారండి. అలాగే బరువులు వచ్చేసి 2.5 కేజీ నుంచి 3 కేజీ లోపు ఉంటాయని చెప్తున్నారు ఫ్రెండ్స్. 2.5 kgs నుంచి 3 kgs బిలోగా వీటి యొక్క బరువులు ఉంటాయని, వెయిట్ ఉంటాయని చెప్తున్నారు. అలాగే వయసు వచ్చేసి 10 నెలల వయసు గల పట్టాపుంజులు అండి ఇవి. 10 మంత్స్గా వీటికి ఏజ్ చెప్తున్నారు. 10 నెలల వయసు గల పట్టాపుంజులు అండి మూడు కూడా. ఇక ధరల విషయంకి వస్తే కనుక 2500 నుంచి 3500 లోపు ఉంటాయని చెప్తున్నారండి. వీటి యొక్క ధరలు వచ్చేసి 2500 రూపాయల నుంచి 3500 రూపాయల లోపు వీటి యొక్క ధరలు అండి. కాస్ట్లు వచ్చేసి 2.5 నుంచి 3.5గా వీటి యొక్క కాస్ట్లు చెప్తున్నారు. 2500 నుంచి 3500 వరకు వీటి యొక్క కాస్ట్లు ఉంటాయండి. అంటే నేను యావరేజ్ చెప్తాను ఫ్రెండ్స్, 3 పుంజుల యొక్క యావరేజ్ చెప్తున్నాను. మీరు ఒకవేళ ఫోన్ చేస్తే కనుక అంటే ఈ ధరలో కొద్దిగా డిస్కౌంట్ కూడా చేస్తామని చెప్తున్నారు. ఇక 3 కలిపి తీసుకున్న వాళ్ళకైతే కొద్దిగా ఎక్కువ డిస్కౌంట్ చేసే అవకాశం ఉంటుందండి. 3 కలిపి ఒకళ్ళే కనుక తీసుకుంటే వారికి కొద్దిగా ఎక్కువ డిస్కౌంట్ చేస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్న అన్ని ఏరియాస్ పంపిస్తామని చెప్తున్నారండి. ట్రాన్స్పోర్ట్ అయితే ఛార్జెస్ మాత్రం వాళ్ళే, ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుంది. అంటే దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఈ భద్రాచలం చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, అలాగే భద్రాచలం కొత్తగూడెం డిస్ట్రిక్ట్ అండి, ఇది జిల్లా వచ్చేసి భద్రాచలం కొత్తగూడెం డిస్ట్రిక్ట్. సో చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, తెలంగాణ స్టేట్ వాళ్ళు కానివ్వండి, నచ్చితే కొద్ది దూరంగా ఉన్నా సరే ఈ క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుందని చెప్తున్నారు. ఎందుకంటే ఒకవేళ నచ్చితే కనుక మీరు డైరెక్ట్గా ట్రాన్స్పోర్ట్ ఇబ్బంది లేకుండా, ఇప్పుడు కొద్దిగా వర్షాకాలం కాబట్టి ట్రాన్స్పోర్టేషన్ కొద్దిగా ప్రాబ్లం ఉందని చెప్తున్నారండి. కాబట్టి ఎవరైనా నచ్చిన వాళ్ళు ఉంటే డైరెక్ట్గా కొని తీసుకెళ్తే వారితో పాటు సేఫ్టీగా ఇంటికి వచ్చేస్తాయండి. కాబట్టి మీరు దయచేసి వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసి తీసుకోవడం మాత్రం ప్రయత్నించండి. ఎందుకంటే మనం పెట్టే ధరక క్వాలిటీ ఉందా లేదా చూసుకొని తీసుకోవచ్చండి. నేనైతే BHARGHAV గారి నెంబర్ని వీడియో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో ఒక నెంబర్ని అడ్రస్ డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేసిన అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా అన్ని విషయాలు మాట్లాడుకుని ఆ పుంజులు తీసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.